ఇంకా ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఇంటి పంట, హైదరాబాద్లో టెర్రస్ గార్డెనింగ్పై సర్కార్ దృష్టి, సాగుకు కావలసినవన్నీ సమకూర్చేందుకు సన్నాహాలు, వన్ స్టాప్ సొల్యుషన్ పేరుతో అందుబాటులోకి, ప్రణాళికం సిద్ధం చేస్తున్న ఉద్యాన శాఖ, మిద్దె తోటల సాగుకు హైదరాబాద్ వాతావరణం అనుకూలమని వెల్లడింగు. ఇది బెటరు, ఎందుకనంటే మనకు కావలసిన పండ్లు కూరగాయలు మనం ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఎంత పంటలు పండినా కూడా మళ్ళీ దిగుమతి చేసుకున్నాం. ముఖ్యంగా కూరగాయల లోటు మనకు ఎక్కువగా ఉంది కాబట్టి ఎవరి ఇంటి పైన వాళ్ళు టెర్రస్ పైన ఈ మిద్దె తోటల సాగు, ఈ యొక్క మొక్కల సాగు చేసుకున్నట్లయితే ఉంటే ఇంటికి కావాల్సిన పచ్చిమిర్చో, టమాటో, బెండకాయ, సో కొన్ని కూరగాయలు మనం పండించుకునే అవకాశాలు, ఆకుకూరలు పండించుకునే అవకాశాలు ఉన్నాయి. దీనికి హార్టికల్చర్ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తామంటున్నారు. మొత్తానికి హైదరాబాద్ వాతావరణం వీటికి అనుకూలంగా ఉంటుందని చెప్తుంది. టెర్రస్ గార్డెనింగ్ పైన సర్కార్ ఫోకస్ పెట్టింది. హైదరాబాద్తో పాటు వరంగల్, ఖమ్మం, కరీంనగర్ లాంటి పెద్ద నగరాల్లో మిద్దె తోటల సాగును ప్రోత్సహించాలని నిర్ణయించింది. ప్రధానంగా హైదరాబాద్లోని బిల్డింగ్లపై పెద్ద ఎత్తున పంటలు సాగు చేయవచ్చని ఉద్యానవన శాఖ భావిస్తుంది. నగరంలో దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాల్లో మిద్దె పంటలు సాగు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నది. ప్రజలు తమ ఇంటి దాబాపై, ఇంటి ఆవరణలోని ఖాళీ జాగాల్లో కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్లు పెంచుకునేందుకు అవసరమైన విత్తనాలు, మెషినరీ, ఇతర సామాగ్రి అందజేయడంతో పాటు సలహాలు, సూచనలు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. మిద్దె తోటల సాగు కావలసిన వస్తువులన్నీ వన్ స్టాప్ సొల్యుషన్ పేరుతో అందుబాటులోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తుంది. ఒక యూనిట్కి అయ్యే ఖర్చులో యాభై శాతం సబ్సిడీ ఇచ్చే విధంగా ప్రతిపాదన సిద్ధం చేస్తుంది. మంచిదే కదా, ఎవరి ఇంటి అవసరాల వల్ల కూరగాయలు సాగు చేసుకోవచ్చు. సో ప్రభుత్వం ఒక యాభై శాతం సబ్సిడీ ఇస్తుందట. ఇంకో దీన్ని అందరూ తీసుకొని వాళ్ళ ఇంట్ల పైన పెట్టుకున్నట్లయితే కొంత కొంత దిగుమతి అనేది తగ్గుతుంది, ఇక్కడనే మనకు ఆదాయం కూడా పెరుగుతుంది. ఇంకా.